Hello story lovers, welcome back to my channel Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళుంటే ప్లీజ్ do subscribe. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీ. ఏయ్ చూడమన్నానా అని సీరియస్గా సామ్రాట్ అనేసరికి టక్కున కళ్ళెత్తి సామ్రాట్ని చూసింది మైనా. కంటి గడపల నిండా ఉన్న కన్నీటిని సున్నితంగా బొటన వేలితో తుడుస్తూ, ఎందుకే ఏడుస్తున్నావు అని అడిగాడు సామ్రాట్. అని తల ఊపేస్తూ అంది మైనా. నేను తిట్టానని కోపం వచ్చిందా? నాతో మాట్లాడవా అడిగాడు సామ్రాట్. మీతో మాట్లాడకుండా నేను ఉండలేను సామ్రాట్ గారు, కానీ ఇప్పుడు నేను మాట్లాడితే మీకు కోపం వస్తుంది కదా, అందుకే అని మైనా చెప్పడంతో, హా అందుకే నన్ను వదిలేసి వెళ్ళాలి అనుకుంటున్నావా అడిగాడు సామ్రాట్. కాదు. మరి అడిగాడు మళ్ళీ. ఇప్పుడు వెళ్ళాలి అనుకుంటున్నా అని చెప్పింది మైనా. ఇప్పుడు వెళ్తే నా కోపం తగ్గిద్దే అనుకో, కానీ నువ్వు చేసిన తప్పు నీకు తెలుస్తుందా అడిగాడు సామ్రాట్. సారీ చెప్పాను కదా సామ్రాట్ గారు. సారీ దేనికి చెప్పావు అడిగాడు మళ్ళీ. దేనికి అడిగింది మైనా. నాకు చెప్పకుండా వాడితో వెళ్ళి తప్పు చేశా అని నువ్వు అనుకుంటున్నావు, అందుకు నాకు సారీ చెప్పావు అంతే కదా అడిగాడు సామ్రాట్. మరి అంటే వెళ్ళడం నీ తప్పు అనుకుంటున్నావు, అంతేగాని నేనెందుకు ఇంత కోపంగా ఉన్నానా అని ఇప్పటికి కూడా నువ్వు ఆలోచించట్లేదు అంతేనా? ఎందుకు? చూడుమైనా, అలా వెళ్ళడం నీ తప్పు కాదు, అది నీ పొరపాటు. తప్పు అంటే మనకి తెలిసి చేసేది, కానీ పొరపాటు అంటే మనకు తెలియకుండా చేసేది. పొరపాటును చేస్తే సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది, కానీ తప్పు చేస్తే శిక్ష అనుభవించడమే తప్ప సరిదిద్దుకునే అవకాశం ఉండదు. నిన్ను ఇంతకు ముందు తిట్టింది కూడా ఇంకోసారి అలాంటి పొరపాటు చేయకుండా ఉండాలని. నువ్వు తప్పు చేసావనో ఆ తప్పుకు ఇది శిక్ష అనో అస్సలు కాదు. కానీ ఇప్పుడు నా కోపానికి కారణం మాత్రం నా కోపాన్ని నువ్వు ముద్దుతో పోగొట్టాలి అనుకున్నావు చూడు, అది తప్పు అని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, చూడుమైనా, ముద్దు అనేది ఇష్టంతో పెట్టాలి గాని ఇలా తప్పు చేశానని గిల్ట్ ఫీల్తో పెట్టకూడదు. ఇప్పుడు నువ్వు నా కోపాన్ని తగ్గించాలి అని నా ఆవేశాన్ని ఆపాలనో, లేదంటే కోరికను తీర్చాలనో, లేదంటే నా మీద నీ ప్రేమను ప్రూవ్ చేసుకోవడానికో నిన్ను నువ్వు తక్కువ చేసుకొని నీలో నేను ఇష్టపడే బిడియాన్ని, ఇన్నోసెన్స్ని వదులుకొని మరీ నాకు దగ్గర అవ్వాల్సిన అనుకోవద్దే. సామ్రాట్ మాటలను వింటూ సైలెంట్గా అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది మైనా.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నామైనా, నా దృష్టిలో ప్రేమ అంటే ఒకరి మీద ఒకరికి ఉండే నమ్మకం, ఒకరి కోసం ఒకరు పడే తాపత్రయం. నేను నీతో తీసుకున్న చనువు వల్ల తర్వాత ఎప్పుడైనా సరే నేను నిన్ను చూసే చూపులో ప్రేమ కనిపించాలే కానీ కోరిక కాదు. నాకు అందరిలా గంటలు గంటలు ఫోన్లో సొల్లు కబుర్లు చెప్పడం, హద్దులు దాటి చాటింగ్స్, పార్క్ షికార్లు ఇలా తిప్పడం నాకు రావు. నేను నిన్ను నా భార్య స్థానంలో ఊహించుకున్నా. ఇక్కడ అని అతని హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తూ, నువ్వు నా దానిగా ఫిక్స్ అయ్యావు. నీ విషయంలో నీ గురించి నా ప్రతి ఊహ ఇంతే ఉంటుంది. నా ప్రేమ ఇలానే ఉంటుంది. నా భార్యగా నువ్వు ఎక్కడ ఎవరి ముందు నీ వ్యక్తిత్వాన్ని తగ్గకుండా చూసుకోవాలి అనుకుంటున్నాను నేను. అది నా ముందైనా సరే ఇంకెక్కడైనా సరే. ఇలాంటి విషయాల్లో నా ముందైనా సరే నిన్ను నువ్వు తగ్గించుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. ప్రతి మనిషికి సొంతంగా ఓ వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని ఎవరి కోసం కూడా మార్చుకోవాల్సిన అవసరం లేదు. నేను నిన్ను నిన్నుగానే ప్రేమించాను. నాకు నువ్వు నువ్వుగానే కావాలి. నా కోపంలో కూడా ప్రేమని చూపించడం, నిర్లక్ష్యంలో కూడా కేరింగ్ని చూపించడం మాత్రమే తెలుసు అని చెప్తున్న సామ్రాట్ ప్రతి మాట ఆమె దృష్టిలో అతన్ని మరింత ఎత్తులో నిలబెడుతుంటే మౌనంగా తన ప్రతి మాటను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది మైనా. చెప్పింది చెప్పినట్టు బుర్రలోకి ఎక్కించుకుంటే నాలో నీకు తెలిసిన, ఇంతకు ముందు నువ్వు చూసిన సామ్రాట్ను చూస్తావు. లేదంటే నీకు తెలియని, నువ్వు ఇంతకు ముందు ఎప్పుడూ చూడని మరో సామ్రాట్ని చూస్తావు అని వెంటనే వాయిస్లో బేస్ పెంచి కూల్గా వార్నింగ్ ఇచ్చాడు సామ్రాట్. అప్పటి వరకు సామ్రాట్ సూతింగ్ వాయిస్లో చెప్పిన మాటలన్నీ విన్న మైనాకి సడన్గా అతని వాయిస్లో మారిన మాడ్యులేషన్కి కళ్ళు పెద్దవి చేసి టపటపలాడిస్తూ, అదేంటి సామ్రాట్ గారు, ఇప్పటిదాకా ఇంత మెల్లిగా చెప్పి సడన్గా ఎందుకు అంత కోపంగా మారింది మీ వాయిస్? ఏంటే నేను చెప్తూ ఉంటే గంటలు గంటలు వింటూనే ఉంటావా? ఫ్రీగా ఫిలాసఫీ చెప్పడానికి నేను ఇన్ఫ్లుయెన్సర్ను, ఫిలాసఫర్ను కాదు అనగానే, అంటే ఇప్పుడు డబ్బులు కట్టాలా సామ్రాట్ గారు? బిక్కమొహం వేసి అడిగింది పిచ్చుక. మామూలుగా అయితే ఇంత ఫిలాసఫీ చెప్పినందుకు ఖచ్చితంగా ఫీ వసూలు చేసేవాన్నే. కాకపోతే నీకోసం ఫీజు క్యాన్సిల్ చేసి నీకు బంపర్ ఆఫర్ ఇద్దామని ఫిక్స్ అయ్యానే అన్నాడు సామ్రాట్. ఏంటో ఆ బంపర్ ఆఫర్ అడిగింది మైనా. పోయి వంట చేసి తీసుకురాపో. మార్నింగ్ నువ్వు చేసిన పెంట వల్ల అట్లీస్ట్ టిఫిన్ కూడా చేయలేదు. ఫాస్ట్గా పోయి వంట చేయిపో అన్నాడు సామ్రాట్. వంట అని కళ్ళు తేలేసింది మైనా. హా వంటే తేలిగ్గా చెప్పాడు సామ్రాట్. అంటే నాకు వంట రాదు సామ్రాట్ గారు అంది మైనా. మరేం వచ్చే, ముద్దు పెట్టడం వచ్చా అడిగాడు సామ్రాట్.
సారీ చెప్పాగా సామ్రాట్ గారు, మళ్ళీ సారీ అంటే సావగొడతా. పోయి చక్కగా నాటుకోడి పులుసు, mutton gravy, liver fry, biryani rice చేసి రెడీగా పెట్టుపో అన్నాడు సామ్రాట్. సామ్రాట్ గారు ప్లీజ్ అని గోకడం మొదలుపెట్టింది పాప. మళ్ళీ ప్లీజ్ అన్నావంటే నాలుక కట్ చేస్తా పోవే అని కయ్యన కసరగానే దెబ్బకి అక్కడి నుండి మాయమై కిచెన్లో తేలింది పిచ్చుక. హాస్పిటల్ నుండి మిథున వాళ్ళ ఇన్ని ఇంటికి తీసుకువెళ్లిన మైరా మిథునకి ఆర్వీ రూమ్ పక్కనే ఉండే రూమ్, సారథి గారికి కింద గెస్ట్ రూమ్ చూపించి ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పింది. ఈలోగా తను డిన్నర్ ఏర్పాట్లు చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. గంట తర్వాత ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చిన మిథునాకి అప్పుడే ఆఫీస్ నుంచి ఇంట్లోకి వస్తున్న ఆర్వి ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడి అలా చూస్తూనే ఉండిపోయారు. ముందుగా మిథునాని తేరుకొని, అరవింద గారు మీరు ఇక్కడ అని అడిగింది. హే హే మిథు, నువ్వేంటి ఇక్కడ, ఎలా ఉన్నావు అడిగింది అరవింద. అది అరవింద గారు అని మిథున చెప్తుండగానే, ఆర్వి నీకు తను తెలుసా అంటూ కిచెన్లోంచి మంచినీళ్ళ గ్లాస్ జ్యూస్ ట్రేతో బయటకు వచ్చింది మైరా. హా మమ్మీ అంటూ తను మిథున దగ్గరికి వెళ్ళి తనతో పాటు సోఫాలో కూర్చుంటూ, ఈ అమ్మాయి పేరు మిథున, నేను అప్పుడోసారి ముంబై వెళ్ళాను కదా, అక్కడ కలిసింది. అవునా ఆంటీ, అరవింద గారు నాకు చాలా హెల్ప్ చేశారు, ఆ రోజు తనే గనుక లేకుండా ఉంటే అని మిథున మాటని మధ్యలోనే ఆపేస్తూ మిథునాకి చెప్పొద్దు అన్నట్టు సైగ చేసింది అరవింద. అసలు నువ్వేంటి ఇక్కడ మిథు, అది కూడా మా ఇంట్లో అని టాపిక్ డైవర్ట్ చేసింది ఆర్వి. ఆరుకి యాక్సిడెంట్ అయిన విషయం, మిథున హెల్ప్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన విషయం పూర్తిగా చెప్పింది మైరా. ఓ గాడ్, ఇప్పుడు ఆరుకి ఎలా ఉంది మమ్మీ? అసలు ఏంటిది ఈ మధ్యలో ఇది రెండోసారి వాడికి యాక్సిడెంట్ అవ్వడం, ఏం జరుగుతుంది మన ఇంట్లో? ఈ 2 నెలల్లో ఆరుకి 2 టైమ్స్ యాక్సిడెంట్ అవ్వడం, డాడీకి మాత్రమే కాదు నీకు కూడా మొన్న కొద్దిలో ప్రమాదం తప్పింది. ఇదంతా చూస్తుంటే ఎవరో మన ఫ్యామిలీని వాంటెడ్లీ పాయింట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. లేకపోతే ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టు ఇన్ని సమస్యలు ఒకేసారి ఎలా వచ్చి పడతాయి మమ్మీ అంటూ డౌట్ రేస్ చేసింది ఆర్వి. అప్పటి వరకు అటువైపు ఆలోచించని మైరాకి కూడా ఆర్వి అనగానే నిజంగానే తను అన్న దాంట్లో అబద్ధం లేదనిపించింది. వీళ్ళు మాట్లాడుతూ ఉండగానే సారథి గారు కూడా బయటకు వచ్చేయడంతో ఆర్వీని అక్కడ చూసి, అమ్మా అరవింద నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. వెనక్కి తిరిగిన ఆర్వి సారథిని చూసి, హలో అంకుల్, మీరు కూడా వచ్చారా, ఎలా ఉన్నారు అని అడిగింది. ఫైన్ అరవింద అని తను కోల్కతా వచ్చిన విషయం చెప్పాడు సారథి. అంటే మిథునాని కాలేజ్లో జాయిన్ చేయడం వరకు మాత్రమే చెప్పాడు. ఓ అవునా అంకుల్, గుడ్, ఇంకేంటి మిథున మా ఇంట్లోనే మాతో పాటు ఉంటుంది, ఇక్కడే ఉండి కాలేజ్కి వెళ్ళొస్తుంది. మా డాడ్ చెప్పారంటే ఇక తిరుగులేదు ఆయన మాటకి. మిథునాని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఇకపై మాది అని భరోసా ఇచ్చింది ఆర్వి. Thanks రా తల్లి అని ఆర్వి తల నిమిరి చెప్పాడు సారథి.
మైరా ఇంకా ఆర్వి మాటల దగ్గరే ఆగిపోయి ఆలోచనలో ఉండడం గమనించిన సారథి, సిస్టర్ are you okay అని అడిగాడు. ఇంకా ఆలోచిస్తూనే ఉన్న మైరాకి సారథి మాట వినిపించనే లేదు. మమ్మీ అని ఆర్వి వచ్చి కదిలించడంతో అప్పుడు సారథి గారిని చూసి పని మనిషిని పిలిచి జ్యూస్ తీసుకురమ్మని చెప్పింది. ఈలోగా ఆర్నవ్ను డిశ్చార్జ్ చేయించుకొని ఆరవ్ కూడా వచ్చేయడంతో సోఫాలో కూర్చున్న మిథునాన్ని చూస్తూ ఆరవ్ హెల్ప్తో తన రూమ్కి వెళ్ళాడు ఆర్నవ్. డిన్నర్ తర్వాత మిథున కాలేజ్ డీటెయిల్స్ తెలుసుకొని తనను జాగ్రత్తగా చూసుకుంటామని మరోసారి మాటిచ్చాడు ఆరవ్. నెక్స్ట్ డే సారథితో కలిసి ఆరవ్ కూడా వెళ్ళి మిథున అడ్మిషన్ ప్రాసెస్ ఫినిష్ చేసి తనను కాలేజ్లో జాయిన్ చేసి సారథి ముంబై రిటర్న్ అయిపోతే ఆరవ్ కొత్త మూవీ షూటింగ్లో బిజీ అయ్యాడు. సామ్రాట్ ఆర్నవ్ను పాటిస్తూ తప్పక సామ్రాట్ ఆర్డర్ను పాటిస్తూ తప్పక కిచెన్లో ప్రత్యక్షమైన మైనా పాప కుంపట్లో కుస్తీ అనే ప్రోగ్రాం నిర్విరామంగా 3 గంటలు కొనసాగించి సోఫాలో సామ్రాట్ పక్కన చతికిల పడింది. అప్పటి వరకు హాల్లోనే ఉండి తన పాటలు చూసిన సామ్రాట్ మైనా అలా కూర్చోగానే చెమటలతో తడిచిన తన మొహం చూసి, చీచీ జిడ్డు పిచ్చుక, పోయి స్నానం చేయిపో, మొహం చూడు ఎలా ఉందో అన్నాడు మైనాని ఉడికిస్తూ. హా, నన్నే జిడ్డు అంటావా అని మొత్తంగా సామ్రాట్ ఒడిలో కూర్చొని మరీ ఆమె ఒంటి చెమటని పూర్తిగా అతనికి పూసేస్తూ తను గెలిచానన్న గర్వంగా లేని కాలర్ని ఎగరేస్తూ నవ్వుతున్న పాపకి తెలియని విషయం ఆల్రెడీ బాబులో నిద్రవుతున్న సునామీని తట్టి లేపుతున్నానని. సైలెంట్గా పిచ్చుక పిచ్చి పనులు ఎంజాయ్ చేస్తున్న సామ్రాట్ వైపు తిరిగి, సామ్రాట్ గారు ఏంటి సైలెంట్ అయ్యారు అని అయోమయంగా అడిగింది పాప. పాప పరిస్థితి కాసేపట్లో రోడ్ రీల్ కింద పడి పచ్చడి అయ్యే రూపాయి బిల్లలా అవుతుందనే విషయం తెలియని పిచ్చుక మైనా క్వశ్చన్కి ఎంతకీ ఆన్సర్ చేయకపోవడంతో మరోసారి అతని మొహంలోకి తొంగి చూస్తూ ఏదో దూరం జరగబోతున్న మైనాకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నడుం పట్టి ఇంకా దగ్గరికి లాగాడు సామ్రాట్. అమాంతం వచ్చి మీద పడిన పూబంతుల దాడికి సామ్రాట్ గుండెల్లో రేగుతున్న సునామీకి గేట్లు తెరవడంతో జరిగిన హఠాత్ పరిణామానికి మైనా పాప టెన్షన్తో బిగుసుకుపోయింది. వణుకుతున్న తన పెదాలను బటనవేలుతో రబ్ చేస్తూ ఇంటెన్స్డ్ లుక్తో తన కళ్ళల్లోకి చూస్తూ, జిడ్డుగా అయ్యావని నిన్ను ఫ్రెష్ అయ్యి రమ్మన్నాను, నువ్విప్పుడు నన్ను కూడా నీలానే మార్చేశావు, సో ఇద్దరం కలిసి ఫ్రెష్ అవ్వాలి కదా అయితే అని అన్నాడు సామ్రాట్. కలిసి అన్న మాట దగ్గరే ఆగిపోయిన పాప, సామ్రాట్ గారు ఇద్దరం కలిసేంటి అని కంగారుగా అడుగుతున్న మైనా పెదాలు లైట్గా షివరవుతూ సామ్రాట్ని ఇంకా టెంప్ట్ చేస్తుంటే తన ప్రశ్నను ఏట్లో కలిపి ఇద్దరి పెదాలను లాక్ చేశాడు సామ్రాట్.
పెదవుల బంధనం వీడకుండానే సోఫాలోంచి లేచి తనను ముందు వైపు ఎత్తుకొని రెండు కాళ్లతో అతని నడుముని లాక్ చేయించుకొని రూమ్ వైపు వెళ్తుంటే ముద్దుని కూడా ఫీల్ అవ్వలేని భయంతో బిగుసుకుపోయింది పిచ్చుక. కోపరేషన్ లేని ముద్దుకు కోపం వచ్చి కసుక్కున పెదవంచును గాయం చేసి తనలో రియాక్షన్ పుట్టించి ఇంకాస్త డీప్ కిస్లోకి దిగాడు సామ్రాట్. మెల్లిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ 5 నిమిషాలకి రూమ్లోకి వెళ్తే మైనా గుండెల్లో గూడ్స్ ట్రైన్స్ డబుల్ స్పీడ్తో పరుగులు పెడుతున్నాయి. తన కళ్ళల్లో టెన్షన్ను ఊరకంట కనిపెడుతూనే వస్తున్న నవ్వుని మీసం చాటున దాస్తూ వాష్రూమ్లోకి తీసుకెళ్లాడు సామ్రాట్. ఇక టెన్షన్ దాచలేని మైనా అని రిక్వెస్టింగ్గా అతని కళ్ళల్లోకి చూస్తుంటే వాష్రూమ్లో కిందకి దింపి పెదాలను వదులుతూ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చేవే, ఆకలేస్తుంది అని డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయాడు సామ్రాట్. దాదాపు 10 నిమిషాల పాటు ఆగకుండా సాగిన ముద్దు ఒక ఎత్తు అయితే నెక్స్ట్ ఏం జరగబోతుందో అన్న టెన్షన్ మరో ఎత్తు. అన్నీ వెరసి మైనా తేరుకోవడానికి పట్టిన టైం 2 నిమిషాలు. డోర్ నాక్ చేస్తున్న సౌండ్కి ఉలిక్కిపడి తేరుకొని హా సామ్రాట్ గారు అని అడగ్గా షాక్ అయింది చాలే గాని త్వరగా బయటకు రా, నేను కింద వెయిట్ చేస్తా అని చెప్పగానే ఓకే సామ్రాట్ గారు అని సమాధానం ఇచ్చింది మైనా. అరగంట తర్వాత ఫ్రెష్ అయ్యి కిందికి వస్తున్న మైనాను చూసి సామ్రాట్ కళ్ళు ఫ్రీజ్ అయ్యాయి. ఆ రోజు మైనా దగ్గర నుండి పట్టుకొచ్చిన శారీస్ తప్ప అక్కడ ఇంకా తన డ్రెస్లేం లేకపోవడంతో మళ్ళీ శారీని వేర్ చేయక తప్పలేదు పిచ్చుకకి. అది చూసి మళ్ళీ మనోడిలో తుఫాన్ తీరం దాటక తప్పలేదన్నమాట. డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని పాప చేసిన కళాఖండాలని టేస్ట్ చేయడానికి ఆత్రంగా ఉన్న సామ్రాట్ బాబు ఆశలపై ఆవిరి నీళ్లు చల్లేందుకు ఒక్కో డిష్ మూత తీసి ప్లేట్లో వడ్డించడం మొదలుపెట్టింది పాప. ఒడిలో కూర్చోబెట్టుకుంటున్న పాప వయ్యారంగా వడ్డిస్తున్న ఐటమ్స్ చూస్తూ కళ్ళు మిటకరించాడు సామ్రాట్. వైట్ రైస్కి కాస్త ఎక్కువలో, బిర్యానీ రైస్కి కిలోమీటర్ దూరంలో ఆగిన బిర్యా రైస్, చికెన్ లాగే ఉడికించిన మటన్ పీస్కి ఎంతకీ తెగనని సామ్రాట్ పళ్ళకి గట్టి ఛాలెంజ్ విసిరాయి. లవర్లా స్మూత్గా కరిగిపోతున్న లివర్ ఫ్రై, చివర్లో నాటుకోడి పులుసులో ఘాటు ఎక్కువైనా శారీలో హాట్గా కనిపిస్తున్న మైనాను చూసి చుప్ చాప్గా చికెన్ లివర్తో అడ్జస్ట్ అయి మటన్ మాత్రం ముట్టుకొనని ఒట్టు పెట్టుకుని మైనాకి తినిపిస్తూ చివరగా మైరా ఉదయం చేసిన కమ్మని పాయసాన్ని డిసర్ట్గా టేస్ట్ చేసి డిన్నర్ ఫినిష్ చేశాడు సామ్రాట్. నాకు నీతో చేత్తో చేసిన వంట తినాలనిపించి ఏదో అడ్జస్ట్ అయ్యానులే గాని లేదంటే పిచ్చుక ఈ రోజుకి నన్ను పస్తులు పెట్టేదానివే అన్నాడు సామ్రాట్.
డిషెస్ బాలేవా సామ్రాట్ గారు అడిగింది మైనా ఆత్రంగా. అంతంత పెద్ద మాటలెందుకే ఆ కళాఖండాలకి, లాస్ట్లో మేడం గారు చేసి పెట్టిన స్వీట్ ఉంది కాబట్టి ఈ మాత్రం బతుకున్నాం కానీ రోజు అంత ఘాటు తింటే ఇంకంతే సంగతులు అనగానే, సామ్రాట్ గారు మీరు అలా అంటే నేను హట్ అవుతాను అని బుంగమూతి పెట్టింది మైనా. నువ్వు హట్ అయినా ఏ మూతి పెట్టినా అదే నిజమే పిచ్చుక, నేను నీ మొగుణ్ణి కాబట్టి అడ్జస్ట్ అయి తినేసా. ఈసారికి ఇలా కానిద్దాం కానీ నెక్స్ట్ నుంచి నువ్వు వంట మంచిగా నేర్చుకోవే. మన పెళ్ళయ్యాక నేను రోజు నీ చేతి వంటే నీ చేత్తోనే తిని రుచి చూడాలి అనుకుంటున్నా అనగానే అని సైలెంట్గా తలూపింది మైనా. పద నిన్ను ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తా అండ్ ఆ కర్రీస్ అన్నీ ప్యాక్ చేయి, మటన్ మాత్రం సపరేట్గా పెట్టవే అన్నాడు. ఎందుకు అని అమాయకంగా అడిగింది మైనా. పాపం మనుషులనే కాదే అన్యాయంగా మూగ జీవాలని చంపినా కూడా పాపం పాపమే, అనవసరంగా ఆ పాపం మనకెందుకు చెప్పు అన్నాడు సామ్రాట్. నిజమే సామ్రాట్ గారు అని తలాడిస్తూ చెప్పినట్టే చేసింది పిచ్చి పిచ్చుక. 1 వీక్ తర్వాత ఆరవ్ చెప్పినట్టే సామ్రాట్తో కలిసి తీస్తున్న షెడ్యూల్ స్టార్ట్ అయ్యింది. మూవీలో ఆరవ్ మెయిన్ హీరో అయితే సామ్రాట్ కీ రోల్ అవడంతో ఎక్కడ కాంప్రమైజ్ అనే వర్డ్ రాకుండా చాలా క్లీన్ అండ్ నీట్గా మూవీ షూట్ చేస్తున్నారు డైరెక్టర్. ఇక ఆరవ్ ప్రొడ్యూసర్ అవడంతో ఫైనాన్షియల్గా కూడా ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. ఆరవ్ అటు షూటింగ్ ఇటు ప్రొడక్షన్ పనులతో బిజీగా ఉండి అలసిపోతున్నాడు ఎక్కువగా. దాంతో ఆర్వీ రైజ్ చేసిన డౌట్స్ గురించి మైరా చెప్పినా కూడా పెద్దగా పట్టించుకోలేదు ఆరవ్. కానీ దానికి భారీగానే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అప్పుడు ఊహించలేదు. ఈ వారం రోజుల పాటు ఆర్నవ్ కూడా ఆఫీస్కి వెళ్ళలేదు. కానీ మైనా ఆలోచనలు మాత్రం అతన్ని వదలలేకపోతున్నాయి. యాక్సిడెంట్ అయిన రోజే ఆర్నవ్ ఫోన్లో మైనాకి సంబంధించిన జ్ఞాపకాలన్నీ డిలీట్ చేశాడు ఆరవ్. మళ్ళీ ఆర్నవ్ మనసు అటువైపు డైవర్ట్ అవ్వకుండా ఏం చెయ్యాలో ఆలోచనలో పడ్డాడు. వారం రోజులుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తప్ప మళ్ళీ మాట్లాడడం కుదరలేదు తండ్రి కూతుళ్ళిద్దరికీ. మిథునాకి ఆర్వీకి థిక్ ఫ్రెండ్షిప్ కూడా బాండ్ అయ్యింది. ఈ వారం మధ్యలో ఓసారి ఆర్నవ్ నేరుగా మిథునాకి thanks చెప్పడం కూడా జరిగింది. ఒకే ఇంట్లో ఉండడంతో మిథునాకి ఆర్నవ్కి కూడా కొద్ది కొద్దిగా ఫ్రెండ్షిప్ బిల్డ్ అయ్యింది. వారం తర్వాత ఆఫీస్కి వెళ్ళిన ఆర్నవ్కి అప్పటి వరకు ఆగిన పనులన్నీ ఒకేసారి మీద పడడంతో అతనికి ఊపిరి సలపని పనుల్లో ఫుల్ బిజీ అయిపోయాడు ఆర్నవ్. మిథునాకి ఇంకా కాలేజ్ స్టార్ట్ అవడానికి 1 మంత్ టైం ఉండడం, తను ముంబైలో పెరిగిన అమ్మాయి, పైగా తన ఫ్యాషన్ డిజైనింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్కి ఆర్నవ్ వర్క్లో అప్పుడప్పుడు ఇన్వాల్వ్ అయ్యేది కూడా.
ఓ రోజు ఆర్నవ్ ఆఫీస్లో బిజీగా వర్క్ చేసుకుంటుండగా తన ఫోన్ రింగ్ అయ్యింది. లిఫ్ట్ చేసి అవతల వారు చెప్పింది విని హ్యాపీగా thank you dad, thank you so much అని కాల్ కట్ చేసిన ఆర్నవ్ తన ముందున్న పేపర్ వెయిట్ తిప్పుతూ సామ్రాట్ you are finish అని ఈవిల్ స్మైల్స్ చేశాడు. అప్పుడే అతని ఛాంబర్లోకి రావడానికి పర్మిషన్ కోసం డోర్ నాక్ చేయబోయిన మైనాకి చివరి మాటలు మాత్రమే వినబడి కంగారుగా లోపలికి వచ్చేసింది మైనా. సడన్గా పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చేసిన మైనాను చూస్తూ, మైనా నువ్వేంటి ఇక్కడ అన్నాడు ఆర్నవ్ ఆశ్చర్యంగా. ఆ రోజు ప్రపోజింగ్ తర్వాత ఇద్దరూ నేరుగా ఎదురుపడింది ఇదే మొదటిసారి. ఇన్ని రోజులు ఏ అవసరం ఉన్నా కూడా ఆర్నవ్ అసిస్టెంట్తో పంపించేది మైనా. దాదాపు 15 రోజుల తర్వాత మైనాను చూడడంతో Maina how are you, please sit అంటూ చైర్ చూపించాడు ఆర్నవ్. కూర్చోవడం కాదు సార్, ఇందాక మీరు ఎవరితో మాట్లాడారు, ఏమన్నారు అని కంగారుగా అడుగుతున్నప్పుడే పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చింది మిథున. అక్కడ మైనాని చూసి ఆశ్చర్యంగా ఆర్నవ్ ముందుకు వెళ్ళి, ఆర్నవ్ గారు మీరు బిజీగా ఉన్నారా అని అడిగింది మిథున. ఆర్నవ్ బదులుగా హా మిథున, తను మైనా, మైనా తను మిథున అని ఒకరిని ఒకరికి పరిచయం చేశాక, సార్ చెప్పండి మీరు ఇందాక అని మైనా అడుగుతూ ఉండగానే Maina stop, I have to go అని లేచి వెళ్ళబోతుంటే అతన్ని ఫాలో అయిపోయింది మిథున. ఆర్నవ్ ప్రవర్తన మైనాలో భయాన్ని ఇంకాస్త పెంచేసరికి, పైగా ఆర్నవ్ అన్న డాడీ అన్న మాటకి అంటే ఇదంతా ఆరవ్ ఆర్నవ్ గారు కలిసే చేస్తున్నారా అని ఫిక్స్ అయ్యి సామ్రాట్కి చెప్పి ఎలాగైనా అతన్ని జాగ్రత్తగా ఉండాలని చెప్పాలని అనుకుంది మైనా. ఓ రోజు బ్రేక్ఫాస్ట్ టైంలో ఆర్వి సరిగ్గా తినకపోవడం గమనించి, పైగా ఎందుకో అతని కంటికి ఆర్వి నీరసంగా కనిపించేసరికి, ఆర్వి బేటా are you okay అని అడిగాడు ఆరవ్. హా డాడ్, I'm perfectly good అని చెప్తూ సరిగ్గా బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండానే లేస్తున్న ఆర్వీని ఆపి తనే స్వయంగా తినిపించడం మొదలుపెట్టాడు ఆరవ్. డాడ్ నేను తినలేను అని ఆర్వి గారంగా చెప్తున్నా కూడా వినలేదు ఆరవ్. అప్పటికే ఆర్నవ్ మిథున ఇద్దరు వెళ్ళిపోవడంతో ఆర్వీని ఆ రోజు ఆఫీస్లో తానే డ్రాప్ చేస్తాను అని ఇద్దరు కలిసి బయలుదేరారు. ఆరవ్తో కలిసి పార్కింగ్లోకి నడుస్తున్న ఆర్వీకి సడన్గా కళ్ళు తిరిగినట్టుగా అనిపించగానే తల పట్టుకొని మెల్లిగా అడుగులు వేస్తున్న కూతుర్ని చూసి, ఆర్వి what happened అన్నాడు ఆరవ్ కంగారుగా. నథింగ్ డాడ్, ఏంటో కొంచెం హెడేక్గా ఉన్నట్టు అనిపిస్తుంది అని నడుస్తూనే కిందకు జారిపోతున్న ఆర్వీని జాగ్రత్తగా చేతుల్లో పట్టుకున్నాడు ఆరవ్ పూర్తిగా కింద పడేలోపే. అప్పటికే ఆరవ్ చేతుల్లో స్పృహ కోల్పోయిన ఆర్వీని ఎత్తుకొని మళ్ళీ ఇంట్లోకి వస్తున్న ఆరవ్ని చూసి, ఆరవ్ గారు ఏమైంది ఆర్వీకి అని కంగారుగా అడుగుతూ వచ్చింది మైరా. మైరాకి సమాధానం ఇవ్వకుండానే కిందే ఉన్న గెస్ట్ రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టిన ఆరవ్ అని అరవకుండా నా ఫోన్ తీసుకొచ్చి డాక్టర్కి కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పు అని మైరాకి చెప్పి ఆర్వి అరికాలు అరచేతులు రబ్ చేయడం స్టార్ట్ చేశాడు ఆరవ్. ఆరవ్ గారు ఏమైంది ఆర్వికి అని ఏడుస్తుంటే ఫోన్ చేయమన్నానా అని సీరియస్గా అరిచేసరికి ఏడు పాపి ఆరవ్ ఫోన్లోంచి డాక్టర్కి కాల్ చేసింది మైరా. 15 నిమిషాల్లో ఆరవ్ ఇంటికి వచ్చిన డాక్టర్ ఆర్వి పల్స్ చెక్ చేస్తూ ఆరవ్ మైరా ఇద్దరిని ఓసారి బయటకు వెళ్ళమని చెప్పింది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని బయటకు వెళ్తే డోర్ క్లోజ్ చేసింది డాక్టర్. తర్వాత పెద్ద ట్విస్ట్ ఏమై ఉంటుంది గెస్ చేయండి.